మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తర్వాయి భాగం. తనని అరుణ పలకరించినప్పుడు తనకి మాత్రం అరుణతో ఏం పని? ఆమె కోసం తానెందుకు తాపత్రయపడాలి? అందుకని తను దూరంగానే ఉండసాగింది. చూస్తూ ఉండంగానే మార్చి వచ్చేసింది. పరీక్షల హడావిడి. రాత్రనక పగలనక కష్టపడి చదవసాగింది మాలతి. మాధవి మామూలుగానే నిశ్చింతగా ఉంది. పరీక్షలు వస్తున్నాయని భయమూ లేదు, చదవాలనే శ్రద్ధ లేదు. అప్పుడప్పుడు మాలతి హెచ్చరిస్తూ ఉండేది మాధవిని చదువుకోమని. ఏమైనా నువ్వు చదివినట్టు నేను చదవలేను బాబు, అయినా క్లాసులు గ్లాసులు ఏం అక్కర్లేదులే నాకు, బిఏలో చేరడానికి పెద్ద క్లాసులు ఎందుకు అంటూ వెళ్ళిపోయేది. మార్చి 10వ తారీఖు దాకా కాలేజీకి వెళ్ళొస్తూనే ఉంది మాధవి. ఎందుకే క్లాసులు ఎలాగూ తీసుకోరు కదా, టైము డబ్బు కూడా వేస్ట్ చేస్తున్నావు అనేది మాలతి. నీకేం తెలుసు, మాకు ప్రైవేట్ క్లాసులు తీసుకుంటున్నారు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తున్నారు, అయినా అటెండెన్స్ పోదు, కట్టుకున్న ఫుల్ వాయిల్ చీర సవరించుకుంటూ అనేది మాధవి. పరీక్షలు రాను వచ్చాయి, అయిపోను అయిపోయాయి. అన్ని పేపర్లు తృప్తిగా రాసింది మాలతి. మాధవి మాత్రం రోజుకో పేచీతో కాలేజీకి వెళ్ళి ఇంకో ఆందోళనతో ఇంటికి తిరిగి వచ్చేది. అబ్బాబ్బా, ఇవాళ పేపర్ చాలా టఫ్గా ఉంది, సిలబస్లో లేని క్వశ్చన్ ఇచ్చారు, టైము చాలనే లేదు, సగం రాస్తుంటే లాక్కున్నారు, పేపర్ పాడు చేశాను, చదివినవే అయినా అంతసేపటికో కానీ గుర్తు రాలేదు, అయ్యో ఒక్క ప్రశ్న చూడక వదిలేసుకున్నానే, నాకు బాగా వచ్చిందే అది, ఇలాగే ఏదో ఒకటి చెబుతూ గోల చేసేది పరీక్షలు ఉన్నన్ని రోజులును. ఇద్దరికీ పరీక్షలు పూర్తయ్యాయి. కాలేజీలో టీ పార్టీ, ఫోటోల హడావిడి అంతా అయ్యాక లెక్చరర్లందరి దగ్గర వీడ్కోలు తీసుకుంది మాలతి. మాలతి, నువ్వు తప్పకుండా ఎంఏ చేయాలమ్మా. ఏంటి మ్యారేజ్ చేసుకుంటావా? పర్వాలేదులే, మ్యారేజ్ అయ్యాక మీ వారి పర్మిషన్ అడిగాను ఎంఏ చేయి, ప్రైవేట్గానైనా సరే. నీలాంటి బ్రైట్ స్టూడెంట్స్ ఊరికే అందరిలాగా ఇంట్లో కూర్చోకూడదమ్మా. నువ్వు ఎంఏ చదివితే మాకు సంతోషంగా ఉంటుంది, గర్వం కూడాను అన్నారు మేడమ్స్ నవ్వుతూ. వాళ్ళ అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఇన్నాళ్ళు చదివిన కాలేజీని వదలాలంటే చాలా బాధ అనిపించింది. ఆ కాలేజీలో జరిగిన కొన్ని మధుర స్మృతులను తలుచుకుంటూ అట్లాగే నిలబడిపోయింది. తను తన ఫ్రెండ్స్ అందరూ కలిసి చెట్ల కింద కూర్చొని మామిడి పిందెల్ని తింటూ ఎన్నో విషయాలు చర్చించుకునేవారు. పెళ్ళిళ్ళ గురించి తీవ్రంగా చర్చించుకునేవారు. కట్నాలు తీసుకునే వాళ్ళని తాము పెళ్లి చేసుకోకూడదని నిర్ణయం చేసుకున్నారు. అలా ఎన్నో కబుర్లు, మరెన్నెన్నో కథలు చెప్పుకునేవారు. క్లాస్ రూములు ఖాళీగా లేకపోతే మామిడి చెట్టు కింద క్లాసులు తీసుకునేవారు లెక్చరర్లు.
ఎక్కువగా తెలుగు క్లాసులే అక్కడ జరిగేవి. గురుకులాశ్రమంలాగా అనిపించేది. ఒకనాడు తెలుగు క్లాస్ కోసం రూము వెతకడానికి ముందు లెక్చరరు, వెనక వానర సైన్యంలాగా తామందరూ కదిలారు. అలా వెదకడంతోనే సగం పీరియడ్ అయిపోయింది. రూము దొరికి అందరూ సర్దుకొని కూర్చొని పుస్తకం తెరిచే వాళ్ళకి టైం అయిపోయేది. భలే నవ్వుకునేవాళ్ళం అందరం. ఒక్కోనాడు మేడం చెప్పే పాఠం పూర్తిగాక ఇంకో 10 నిమిషాలు ఎక్స్ట్రా టైం తీసుకునేవారు. ఆవిడ పూర్తి చేసి వెళ్ళగానే గబగబా బుక్స్ సర్దుకొని మేడ మీదకి పరిగెత్తుకేవాళ్ళం అందరం. మేడ మీద చివరి రూమ్ చేరుకునేసరికి చాలా టైం అయిపోయేది. జనరల్ ఎడ్యుకేషన్ బాటనీ క్లాసు అప్పటికే మొదలై ఉండేది. హిందీ సెకండ్ లాంగ్వేజ్గా ఉన్నవాళ్ళు వచ్చి కూర్చుని ఉండేవారు. బోర్డు మీద ఏవో బొమ్మ గీసి వివరిస్తూ ఉండేవాళ్ళు మేడం. వచ్చిన పిల్లలు ముందు కనబడేది క్లాసులో ఉన్న పిల్లలకే, మేడంకి కాదు. ఆ అమ్మాయిలు 10 నిమిషాలకే పాఠానికి బోరు కొట్టుందేమో, వచ్చిన పిల్లలకి ఎందుకు వచ్చారు వెళ్ళిపోండి అని సైగలు చేసేవారు. దాంతో వాళ్ళకి వీళ్ళకి కూడా నవ్వొచ్చేది. ఆ నవ్వుల సవ్వడికి ఇటు తిరిగిన మేడం ఎస్ కమీన్ అనేవారు. ఆవిడ బోర్డుపై మళ్ళీ తిరగానే ఏం చేస్తారు, వెళ్ళమంటే వెళ్ళలేదుగా, అనుభవించండి అన్నట్టు మళ్ళీ నుదురు కొట్టుకునేవారు ఆ అమ్మాయిలు ఆవిడ చూడకుండా. మరి ఆర్ట్స్ స్టూడెంట్కి సైన్స్ మీద శ్రద్ధ ఏముంటుంది? హిస్టరీ క్లాస్లోనూ తమాషాలు చేసేవారు. కొంతమంది వెనక బెంచీలో నిద్రపోయేవారు. హిస్టరీ లెక్చరర్ చాలా పంక్చువల్గా వచ్చేవారు. అది వీళ్ళకి నచ్చదు. అదీగాక క్లాసులో కాసేపైనా పిచ్చాపాటి లేకుండా మొదటి నుంచి బెల్ మోగేదాకా పాఠం వినాలంటే విసుగ్గా ఉండేది. అవన్నీ మాలతికి ఒకటొకటే గుర్తుకొస్తున్నాయి. మరింత బాధ కలిగింది. ఆ రోజులన్నీ అయిపోయాయి కదా అనిపించింది. నిజంగా స్టూడెంట్ లైఫే లైఫ్. అందరి దగ్గర అమూల్యమైన అభిప్రాయాలను తీసుకుంది ఆటోగ్రాఫ్లో. కాలేజీ బయట అడుగుపెట్టి నేను ఇంకా విద్యార్థిని కానుగా, ఈ కాలేజీకి సంబంధించిన దాన్ని కాదు కదా అనుకుంది. మాధవి వింతగా గమనిస్తోంది అక్కని. కాలేజీని వదలడానికి ఇంతలా బాధపడుతోందేంటి అనుకుంది. తాళం తెరిచి లోపలికి అడుగుపెట్టాడు మోహన్. గదంతా దుమ్ము ధూళితో నిండిపోయి ఉంది. బుట్ట, సూట్ కేసు బల్ల మీద పెట్టి కుర్చీలో కూలబడిపోయాడు. అలాగే ప్రయాణంలో చాలా అలసట కలిగింది. తల భారంగా ఉంది. కాసిని మంచినీళ్లు తాగితే బావుండనిపించింది. తను వెళ్ళేనాడు పెట్టిన కూజా కిటికీలో అట్లాగే ఉంది. అతి కష్టం మీద లేచి కూజా అందుకొని సందు వైపుగా వెళ్ళాడు. ఒళ్ళు తూలుతోంది. మోహన్ ఒంటరిగా అవడం వల్ల ఒక పెద్ద ఇంటి అవుట్ హౌస్లో అద్దెకుంటున్నాడు. ఒక సుమారైన రూము, బాత్రూము కలిపి 50 రూపాయలు అద్దె ఇస్తున్నాడు. ఎలక్ట్రిసిటీ పైనే. ఇంటికి మొత్తానికి 3 పంపులున్నాయి. అందులో ఒకటి అవుట్ హౌస్లో ఉన్న ప్రస్తుతం నీళ్లు రావట్లేదు. ఇంటి వాళ్ళు యూపీ వాళ్ళు అయినా ఏదో వ్యాపార రీత్యా ఆంధ్రప్రదేశ్లోనే ఉంటూ వచ్చారు. హైదరాబాదులో స్థిరపడిపోయారు. అక్కడే సొంత ఇల్లు ఒకటి కట్టుకున్నారు.
వాళ్ళు అవడానికి యూపీ వాళ్లే అయినా హైదరాబాదులో స్థిరపడడం వలన తెలుగు బాగానే వచ్చు. ఎంతో కలుపుగోలుగా మోహన్ అంటే అభిమానంతో ప్రవర్తించేవారు. మోహన్ ఆలోచిస్తూ సందులోకి వచ్చాడు. అక్కడ ఇంటి ఆయన మనవరాలు 5 ఏళ్ల బిందు ఆడుకుంటోంది. బిందు పిలిచాడు మోహన్. నీరసంగా ఉండడం వల్ల గొంతు పెగిలి మాట సరిగ్గా రావడం లేదు. నూతిలో నుంచి వచ్చినట్టుగా ఉంది ఆ పిలుపు. పిల్లకి వినబడలేదు. ఇటు తిరిగైనా చూడలేదు. తన ఆటలో తానుంది. ఇంకా నిలబడలేక మోహన్ అక్కడే ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చున్నాడు. కాసేపటికి ఆ పిల్ల ఆడుతున్న బంతి మోహన్ కేసు దోర్లుకుంటూ వచ్చింది. దాని వెనకే ఆ అమ్మాయి కూడా పరుగు తీసి వచ్చిందటు. మోహన్ని చూసి క్షణమాగి అంకుల్ అంటూ కాళ్ళు చుట్టేసుకుంది. మోహన్ కూడా బిందు అంటూ అమాంతం ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు పాపని. ఆ పాపాయి తీయగా నవ్వింది. అంకుల్, నాకేం తెచ్చావు మీ ఊరి నుంచి అని అడిగింది ముద్దుగా. తను వెళ్లే రోజు తనతో వస్తానని ఒకటే గోల చేసి ఏడ్చింది బిందు. వాళ్ళ అమ్మ చెప్పినా వినలేదు. చివరికి కోప్పడింది కూడా ఆవిడ. తనకే జాలేసి తను తొందరలోనే వచ్చేస్తానని, వస్తూ మంచి ప్రజెంట్ తప్పకుండా తెస్తానని చెప్పి ఊరడించాడు ఆ రోజు. తను మర్చిపోయినా ఆ పాప మర్చిపోలేదు ఆ మాట. తీసుకురానందుకు తనని తనే కాసేపు తిట్టుకున్నాడు. మనసు చికాగ్గా ఉండడం వలన అతడికి ఆలోచన రాలేదు. ఎంతసేపు మాలతి అరుణల గురించిన ఆలోచనలు పురుగు తొలిచినట్టుగా తొలుస్తున్నాయి. సారీ బిందు, మర్చిపోయాను. సాయంత్రం నేను నువ్వు షాపింగ్కి వెళ్ళి నీకేం కావాలో అన్నీ కొనుక్కుందాం, సరేనా? బిందు నవ్వుతో మైమర్చిపోయి విన్నది. ఆ పసిపాప చల్లని చిరునవ్వుతో తను పడ్డ శ్రమంతా పోయినట్టయింది. మనసు తేలికబడింది. సరే కానీ అంకుల్, నువ్వేంటి ఇలా ఉన్నావు? దిగాలుగా అడిగింది మళ్ళీ బిందు. ఆ పిల్ల అలా అడుగుతుంటేనే కన్నీళ్ళు వచ్చేసాయి మోహన్కి. ఈ మాత్రం ఆప్యాయత తనకి తన సొంత ఇంట్లో లభించిందా? ఎలా ఉన్నాను, బాలేనా? ఏం బాగాలేవు, రోజులాగా లేవు గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు మళ్ళీ. ఇంతలో బిందు కిదరే హైతు అంటూ వచ్చింది బిందు తల్లి. తల్లిని చూసి కిందికి జారిపోయింది పాప. మీరు ఎప్పుడు వచ్చారు? కంగారుగా అడిగింది ఆమె ముసుగులకుంటూ. ఇప్పుడే వచ్చాను అని ఆగి సంకోచిస్తూ, నాకు కాసిని మంచినీళ్ళు కావాలి అన్నాడు మోహన్. ఏంటి అట్లా ఉన్నారు, బాగాలేదా ఒంట్లో? అడిగింది ఆవిడ కూజా అందుకుంటూ మళ్ళీ. కాస్త జ్వరం వచ్చింది. అయ్యో మీరు పడుకోండి, నేను నీళ్లు తెస్తాను. గబగబా వెళ్ళిపోయింది. తల్లి వెనకే తను పరిగెత్తింది బిందు. నెమ్మదిగా తిరిగొచ్చి మంచం దులిపి పడుకున్నాడు. మళ్ళీ నీరసం తిరిగొచ్చినట్టుంది. అలసటగా కళ్ళు మూసుకున్నాడు. ఆ మాత్రం శ్రమకే ఒళ్ళంతా చెమటలు కమ్మాయి. 10 నిమిషాల అనంతరం బిందు తల్లి మంచినీళ్లతో వచ్చింది. గ్లాసులో నీళ్లు పోసి చేతికి అందించింది. ఆతృతగా 2-3 గ్లాసులు తాగాడు.
చాలా thanks అన్నాడు మళ్ళీ వెనక్కి వాలుతూ. చిరునవ్వుతో తిరిగి వెళ్ళిందామె. మరో 5 నిమిషాలకి చీపురు కట్టతో పనిపిల్ల వచ్చింది. సలాం స్వామి అంటూ ఇల్లంతా శుభ్రంగా ఊడ్చి బూజు దులిపి అన్నీ సర్ది వెళ్ళిపోయింది. అరగంట గడిచింది. కళ్ళు మూతలు పడ్డాయి. అంకుల్ స్నానం చేస్తారా, అమ్మ అడగమంది అంటూ వచ్చిన బిందు మాటతో మెలకు వచ్చింది మోహన్కి. ఎంత మంచివాళ్ళు వీళ్ళు అనుకుంటూ బిందు ఎత్తుకొని టవల్ సోప్తో ఇంటి వాళ్ళ బాత్రూమ్ కేసి నడిచాడు. వేడి నీళ్లు ఒంటి మీద పడేసరికి ప్రాణం లేచొచ్చినట్టయింది. రూమ్కొచ్చి తల దువ్వుకుంటుంటే బిందు కాఫీ గ్లాస్ చేత్తో పట్టుకుని వచ్చింది. పొగలు గ్రక్కే కాఫీతో కాస్త శక్తి రాగా బిందుతో కబుర్లాడుతూ కూర్చున్నాడు. 11:30 అయింది టైం. ఇంతలో ఏం మోహన్జీ ఎప్పుడొచ్చారు, బాగున్నారా, అమ్మగారు అంతా కులాసా అయినా కుశల ప్రశ్నలు వేశారు ఇంటి యజమాని మోతీలాల్ గారు. ఆయనతో కాసేపు ఆ మాట ఈ మాటలా మాట్లాడి వాళ్ళ కోడలు చేసిన సహాయం సంగతి చెప్పి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు మోహన్. అంత మాత్రమైనా చేయకపోతే మేమెందుకు ఇక్కడుండి అన్నారు ఆయన కోడలి పట్ల వాత్సల్యం కళ్ళలో మెరుస్తుండగా. మీ కాలేజీ రీఓపెనింగ్ ఎప్పుడు? 5వ తారీఖు. మరి ఇంకా 15 రోజులు ఉన్నాయిగా, అప్పుడే వచ్చేసారే ఎందుకు అన్నట్టుగా అడిగారు ఆయన. ఏదో సాకు చెప్పి తప్పించుకున్నాడు మోహన్. చాలాసేపు ఏదేదో లోకాభిరామాయణం మాట్లాడుకున్నారు. బిందుకేం తోచక వీళ్ల మాటలలో తనకేం ఆకర్షణ కనిపించక కాసేపటికే వెళ్ళిపోయింది. గంట గడిచింది. రండి భోంచేద్దాం అన్నారు మోతీలాల్ గారు లేస్తూ. ప్లీజ్ వద్దండి, నేను హోటల్కి వెళ్తానుగా, ఈసారికి వదిలేయండి, మరోసారి వస్తానన్నాడు మోహన్. ఆయన కూడా మరీ ఎక్కువగా బలవంత పెట్టలేదు. రూమ్కి తాళం వేసి బయటపడ్డాడు మోహన్. రోజులు నిర్లిప్తంగా గడుస్తున్నాయి. కాలేజీ తెరిచారు. పోర్షన్లు పూర్తి చేయడంలో మునిగిపోయాడు మోహన్. ప్రైవేట్ క్లాసులు కూడా తీసుకొని పాఠాలు శ్రద్ధగా చెప్తున్నారు. మార్చి వచ్చేసింది. పరీక్షలు అయిపోయాయి. తనే పరీక్షలకి రాసినంతగా శ్రమపడ్డాడు మోహన్. మళ్ళీ సెలవులు వచ్చాయి. ఈసారి సెలవులు ఎలా గడపాలా అనేది పెద్ద సమస్య అయిపోయింది. ఎప్పుడు సెలవులు ఎప్పుడు వస్తాయా, అమ్మ చేతి భోజనం ఎప్పుడు చేద్దామా అని అనుకునేవాడు. అంతా తన కర్మ అనుకున్నాడు. బిందుయే తన లోకంగా గడుపుతున్నాడు. మోతీలాల్ గారు ఇంటికి ఎందుకు వెళ్ళడం లేదు అని అడక్కముందే తనకి ఈసారి సెలవుల్లో చాలా పని ఉండిపోయింది, తన తల్లి చెల్లి గుంటూరులో రిలేరని ఏదో చెప్పేశాడు. అమ్మా మాలతి, మీ రిజల్ట్స్ వచ్చాయమ్మా అంటూ శర్మగారు పొద్దున్నే పేపర్తో వంటింట్లోకి వచ్చారు. ఇవాళో రేపో వస్తాయని అనుకుంటున్నదే. తోటకూర తరుగుతున్నదల్లా ఆపేసి లేచింది మాలతి. గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది ఆమెకి. శరీరం వణకసాగింది. కాళ్ళు చేతులు చల్లబడ్డట్టు అనిపించింది.
ఆదుర్ద అంతా కళ్ళలో ఉంది. తాపీగా వాకిట్లోకి వచ్చి సోఫాలో కూర్చొని కళ్ళజోడు సవరించుకుంటూ అన్నారు కృష్ణశర్మ గారు. నీ నెంబర్ ఎంత? 22 20 12 అంతే కదూ అన్నాడు కూతురి వైపు చూస్తూ. కాదు నాన్న, 26 26 అన్నది గుమ్మానికి ఆనుకొని తడబడుతూ మాలతి. భగవాన్, 3 ఏళ్ల చదువు ఒక్క నిమిషంలో తేలబోతోంది. అటో ఇటో తప్పితే ఎంత అవమానం. థర్డ్ క్లాస్ వస్తే ఇంకా అవమానం. పాలిటిక్స్లో కాస్త అనుమానం, బాగా రాయలేదు అనుకుంది. కానీ తప్పేటట్లు మాత్రం రాయలేదే, ఏమో వాళ్ళు ఎలా దిద్దారో ఏంటో ఏంటేంటో ఆలోచనలు. తొందరగా చూడరే నాన్న, కోపం వచ్చింది మాలతికి. 26 26 అని మరొకసారి అంది. మరోసారి మాలతి ముఖంలోకి చూశారు కృష్ణశర్మ గారు. ఎంతో కంగారుగా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని తండ్రి వైపే చూస్తోంది మాలతి. మొహంలో ఆనందం ప్రతిఫలిస్తూ ఉండగా మాటల్లో మాత్రం శాంతం ధ్వనిస్తూ ఉండగా పేపర్ మాలతి చేతికిస్తూ కృష్ణశర్మ గారు ఫస్ట్ క్లాస్. తను వినేదేమిటో ఒక్క క్షణం అర్థం కాలేదు మాలతికి. అర్థమవుతుంటే తన చెవుల్ని తనే నమ్మలేక పేపర్ తెరిచి కళ్ళనైనా చూద్దాం నమ్ముదాం అని చూసింది. కళ్ళు చెదిరిపోయినాయి. పేపర్లంతా నెంబర్ల మయం, అంతా అయోమయంగా కాగా తను దేనికోసం పేపర్ పట్టుకుందో కూడా మర్చిపోయింది మాలతి. ఏంటి అలా కూర్చుండిపోయావు? తండ్రి పలకరింపుతో ఈ లోకంలోకి వచ్చి పేపర్లో తన నెంబరు వెతుక్కుంది. నిజమే, తండ్రి చెప్పింది అక్షరాల నిజం. తన నెంబరు ఫస్ట్ క్లాస్లోనే ఉంది, సందేహం లేదు. తన కళ్ళెదురుగా కనిపించింది నిజం కాకుండా ఎట్లా ఉంటుంది? అది తన నెంబరే, 26 26 2626. అవును, ఫస్ట్ క్లాస్లోనే ఉంది. రెండే రెండు నంబర్లు ఉన్నాయి ఫస్ట్ క్లాస్లో. యూనివర్సిటీ మొత్తంలో రెండే ఫస్ట్ క్లాసులు అన్నమాట. అందులో అవును, అందులో ఒకటి తనదే. తనకి ఫస్ట్ క్లాస్ వచ్చింది అంటే ఉన్నవి రెండే నెంబర్లు కాబట్టి తనకి యూనివర్సిటీ సెకండ్ అయినా వచ్చి ఉండాలి. అబ్బా, ఏంటిది, నిజమేనా? తనకంత అదృష్టమా? ఎంత ఆనందం, గుండెల నిండా ఆనందమే. ఇంత సంతోషం తను భరించలేదు. ఆనందంతో సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతోందామె. కళ్ళలో నీళ్లు తిరిగాయి. చటుక్కున వంగి తండ్రి పాదాలకు నమస్కారం చేసింది మాలతి. ఆయనకి ఆనంద బాష్పాలతో మాట రాలేదు. మనసులోనే మనసారా దీవించారామెని. అమ్మా అని తల్లిని పిలుస్తూ అమ్మా అంటూ లోపలికి పరిగెత్తింది మాలతి. తల్లిని గట్టిగా కౌగిలించుకొని కన్నీళ్లు ధారగా కారుతుండగా నవ్వుతూ ఫస్ట్ క్లాస్ అమ్మా, ఫస్ట్ క్లాస్ అంది. ఆ తల్లి ఆనందం ఇంకా చెప్పనే అక్కర్లేదు. సంతోషంతో మునకలవుతూ, ఫోన్లేమ్మా, మీ నాన్న చదివించినందుకు మాట నిలిపావు, దేవుడు కరుణించారు, అంతే చాలు. దేవుడి పటానికి భక్తిగా నమస్కరించింది. ఆ భగవంతుడి దయ వల్ల ఇంకా మూడు ముళ్ళు కూడా పడేస్తే అని అంటున్న కమలమ్మ దగ్గర నుంచి పారిపోయింది మాలతి. అందరికీ ఆనంద చిహ్నంగా క్రితం రోజు చేసిన పూతరేకులు పంచింది కమలమ్మ. కంగ్రాట్స్ మాలా అంది మాధవి అప్పుడే స్నానం చేసుకొని వచ్చి జడల్లుకుంటూ. మాధవి రిజల్ట్స్ వచ్చి వారం అయింది. థర్డ్ క్లాస్లో పాస్ అయింది మాధవి. బిఏ చదవడానికి థర్డ్ క్లాస్ చాలే అని తన్ని తనే సరిపెట్టుకుంది. కృతజ్ఞతా సూచకంగా చెల్లెలి చెక్కిలి మీద చిన్నగా ముద్దు పెట్టుకుని, నీకు క్లాస్ రావాల్సిందే అసలు అంటూ స్నానానికి వెళ్ళింది మాలతి. హాల్లో కృష్ణశర్మ గారు పేపర్తోనూ కమలమ్మ గారు గరిటెతోనూ కబుర్లలో పడ్డారు. ఏదో ఈ ఏడాదైనా దాన్ని ఓ అయ్యే చేతిలో పెడితే అంది కమలమ్మ. లక్షణంగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది కదా, దాన్ని పెద్ద చదువులు చదివించకుండా ఏంటే పెళ్ళి పెళ్ళంటావు కృష్ణశర్మ గారు అంటే. మీరు చెప్పేది బాగానే ఉంది, ఎంత చదివించినా పెళ్లి చేయకుండా ఉంటామా ఏంటి? అది మన బాధ్యత కాదు, ఏ ఈడు కాది అందం. అయినా ఆడపిల్లని ఇంకెంతకాలం ఇంట్లో ఉంచుకుంటాం? ఏదో ఆ మూడు ముళ్ళు పడి అది పిల్లా పాపతో సుఖంగా ఉంటే అంతకంటే మనకేం కావాల్సిందండి. అయినా ఆడపిల్ల పెళ్ళంటే మాటలా? ప్రయత్నాలు ఇప్పటి నుంచి మొదలెడితే ఇంకో ఏడాదికి జరిగినా జరిగినట్టే. ఆయన ఏం మాట్లాడలేదు. మరీ అంతగా పట్టించుకోకపోతే ఎలాగంట? మొన్నే ఆ బందరు సంబంధం గురించి చెప్పారే. ఏంటండి మాట్లాడరే? ఏం మాట్లాడమంటావు? నీ మాటలకి కామా ఫుల్ స్టాప్లు ఎక్కడా లేందే. ఇందాకనే శాస్త్రి గారి ఇంటికి వెళ్ళొచ్చాను. ఎప్పుడు వెళ్ళారు? ఇప్పుడే కదా తెల్లారింది అనకు. ఏ మొహం చిట్లించింది కమలమ్మ. ఆ మొహం అలా పెట్టకు మరి. శాస్త్రి గారు చెప్పారు, ఆ బందరు సంబంధం వాళ్ళు వచ్చే శుక్రవారం మన మాలతిని చూడ్డానికి వస్తామని చెప్పారట. తను ఊరికే కూర్చోలేదు, తన ప్రయత్నాలు తను చేస్తున్నాడు అనే అర్థం వచ్చేట్టుగా అన్నారు కృష్ణశర్మ గారు. ఏంటి చెప్పారు కాదే, ఎంత మరుపండి మీకు. ముఖ్యమైన విషయాలు దాచుకోవడం మీకే చేతవు. మతిమరుపు కాదే, ఇంటికొస్తూ పేపర్ కొన్నాను, దాంట్లో రిజల్ట్స్ పడ్డంతో ఆ ఆనందంలో ఉన్నాం కదా, చెప్పడానికి టైం ఉంటే కదా. అయినా ఇంకో వారం ఉందిగా వాళ్ళు రావడానికి టైము. మీరు మరీను, పైగా సమర్థించుకోవడం కూడాను. సగం కంగారు సగం సంతోషంతో మాలతిని వెతుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది కమలమ్మ. అప్పుడే మాలతి పెళ్లి కూతురైనట్టే ఉంది ఆవిడ కళ్ళకి. మాలతి స్నానం చేసి వచ్చి దేవుణ్ణి ప్రార్థించుకుంటోంది. ఎన్నో అనుభూతులు ఆమెను చుట్టేశాయి. అమ్మా, అబ్బాయి ఏం చేస్తున్నాడే అని అడిగింది మాధవి తల్లి ఒడిలో చేతులేస్తూ. అక్కడికి పెళ్లి సంబంధం మాట అంటేనే మాధవికి చాలా హుషారుగా ఉంది అక్క కోసం అంటే. అబ్బాయి ఏం చేస్తున్నాడంటావా? ఏదో చెప్పారే మీ నాన్న, నాకు గుర్తులేదు. మీ నాన్నని అడుగు. మామిడికాయ పప్పులో తిరగమాత వేయడానికి లేచింది కమలమ్మ. కూతుర్ని అక్కడి నుంచి పంపించేయాలి, లేకపోతే చేతులకి కాళ్ళకి అడ్డం వస్తూ ఉంటుంది చిన్నపిల్లలాగా. అయినా కదల్లేదు మాధవి. పేపర్ చదువుతూనే వీళ్ళ మాటలను వింటున్నారు కృష్ణశర్మ గారు. పేపర్ రెండు కొసల్ని ఒక చేత్తోనే పట్టుకొని వంటింటి వైపు చూస్తూ కాస్త పెద్దగా అన్నారు, పిల్లవాడు నాగార్జున సాగర్లో ఇంజనీరు, నెలకు 600 జీతం, ఫ్రీ క్వార్టర్సు. మొన్ననే జాయిన్ అయ్యాట. పోను పోను ఇంకా ఎక్కువ కావచ్చు, చూపులకి చక్కగా ఉంటాడట. మరో 2 ఏళ్ళు పోనీ మధు, నీకు కూడా. మధ్యలో ఆపడానికి దూకుడుగా వచ్చింది హాల్లోకి మాలతి. నేనేం పెళ్లి చేసుకోను, హాయిగా చదువుకొని ఉద్యోగం చేస్తా. ఇక్కడికి ఆపుదాం.